Hello viewers, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బిగ్ బాస్ సీజన్ నైన్ అయిపోయేసరికి చాలామందికి ఏమీ తోచకుండా ఉంటుంది కదా, అబ్బా టైం పాస్ అవ్వట్లేదు, అప్పుడే బిగ్ బాస్ అయిపోయిందా అని ఫీల్ అయ్యేటోళ్ళు కూడా ఉండనే ఉంటారు. బట్ ఏ మాత్రం ఫీల్ అవ్వనవసరం లేదు. ఎందుకు అంటే బిగ్ బాస్కి ఏ మాత్రం తీసిపోని షో త్వరలో అయితే మన ముందుకు రాబోతుందన్నమాట. సేమ్ బిగ్ బాస్లో ఉండే రిలేషన్షిప్స్, అలాగే ప్రేమలు, గొడవలు, ఎలిమినేషన్ టాస్క్లు, ఆఖరికి బ్రహ్మాస్త్రాలు కూడా అండి. కాకపోతే ఒక్కటే ఒకటి తేడా, అక్కడ బిగ్ బాస్ కనిపించడు, ఇక్కడ బిగ్ బాస్ కనిపించేస్తాడనమాట. అంతేకాదు మనందరం ఎంతగానో ఇష్టపడే జంటలు కూడా రాబోతున్నారు. అది మరే షోనే కాదు, అందరికీ తెలిసే ఉంటుంది, bb jodi సీజన్ టూ అనమాట. ఆల్రెడీ దీనికి సంబంధించిన మూడు ప్రోమోలు కూడా వచ్చేసాయి కదా. అయితే ఇంతకు నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, ప్రోమో చూసే ఉండే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. సో ప్రోమో త్రీలో అయితే టాస్క్లు పెట్టడం, బ్రహ్మాస్త్రాలు కూడా ఉంటాయని చెప్పడం, అలాగే కంటెస్టెంట్స్ని ఎవరు బాగా చేశారు, ఎవరు బాగా చేయలేదు అని చెప్పి అడగడం లాంటివి జరుగుతుంది అనమాట. అయితే అందరూ కూడా పింకీని అయితే టార్గెట్ చేస్తారు, అదే ప్రియాంక సింగ్ అనమాట. సో తను ఏంటి నేనంటే అందరికి ఎంత ఇష్టం అంటది అనమాట. సో అందరూ అడిగిన చెప్పిన దానికి ఒక విధంగా రియాక్ట్ అయితే, కానీ మానస్ కూడా సేమ్ అదే చెప్తాడు. బట్ దానికి మాత్రం ప్రియాంక సింగ్ చాలా హట్ అయిపోతుంది అనమాట. ఇది ఎందుకు అంటే season five Bigg Boss season five చూసిన వాళ్ళకైతే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ సీజన్లో పింకీ అయితే మానస్ వెనక ఎట్లా తిరిగిందో అందరికీ తెలుసు. అంటే నేనేం ఇక్కడేం వాళ్ళ లవ్ రిలేషన్ అని చెప్పట్లేదు, బట్ ప్రియాంక సింగ్ అయితే ఇష్టపడుతుంది అనమాట. సో అంత ఇష్టపడిన వ్యక్తి మళ్ళీ మొఖాన అలా చెప్పేసరికి ప్రియాంక సింగ్ అయితే చాలా హట్ అవుతుంది. అయితే ఇదంతా పక్కన పెడితే అందరికీ చాలా ఫేవరెట్ జోడీస్ కూడా వస్తున్నారు. అయితే ఇంతకీ రితు అలాగే డెమాన్ పవన్తో పాటు తనూజ కళ్యాణ్ కూడా వస్తే బాగుండు, ఖచ్చితంగా చాలామంది చూస్తారు కదా. ఇంతకీ మీరేమనుకుంటున్నారు, వస్తే బాగుండు అనుకుంటున్నారా లేదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.